ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. శ్రీపాదవల్లభ గురోః వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం మందస్మితం సుమధురం కరుణాద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ప్రియ భగవద్బంధువులారా, నాలుగు రోజుల నుంచి మనం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. నిన్నటి రోజున రెండవ అధ్యాయంలో శంకరభట్టుకి సిద్ధేంద్ర యోగి యొక్క దర్శనం కావడం, ఆ తర్వాత దత్తప్రభువు యొక్క అనుగ్రహ ప్రాప్తికి కావాల్సినటువంటి అర్హతలన్నీ ఆ స్వామి చెప్పడం, ఆ తర్వాత శంకరభట్టుకి చర్మకారుడైనటువంటి వల్లభదాసు చేసినటువంటి ఉపదేశం మనం విన్నాం. ఈ రోజున ఐదో భాగంలోకి శ్రీపాద వల్లభుల యొక్క దివ్యానుగ్రహంతో ప్రవేశిద్దాం. ఆ విధంగా వల్లభదాసు యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి రెండు మూడు రోజులు గడిచిన తర్వాత శంకరభట్టు ఆ ఊరి నుంచి బయలుదేరాడు.
అలా బయలుదేరినటువంటి ఆ శంకరభట్టు అనుకుంటున్నాడు, శ్రీవల్లభుల యొక్క అనుగ్రహ విశేషాన్ని నేను ఏమని వర్ణించగలుగుతాను అని తనలో తాను అనుకుంటున్నాడు. తాను చిదంబరం చేరడానికి ముందు విచిత్రపురం అనేటువంటి పట్టణంలో విచిత్రమైన పరిస్థితుల్లో ఇరుక్కొని విచిత్రంగా బయటపడ్డాను కదా అనుకుంటున్నాడు. అంతే కదా, కాకుల చేత పొడవబడ్డాడు, సర్పాల చేత కాటు వేయబడ్డాడు. ఆ తర్వాత చర్మకారుడైనటువంటి వల్లభదాసు యొక్క వైద్యం వల్ల బతికి బయటగట్టి, ఆ తర్వాత తన గత జన్మ తన పూర్వీకుల గురించి అంతా కూడా ఆయన ముఖతగా విన్నాడు. అవన్నీ మనం నిన్న చెప్పుకున్నాం. అవన్నీ తలుచుకుంటూ ఉన్నాడు జరిగినటువంటి సంగతులు. ఆ విధంగా శంకరభట్టు విచిత్రపురం అనేటువంటి గ్రామం నుండి కాలినడకన పోతూ ఉండగా వినయ విధేయులతో కూడినటువంటి రాజభటులు కొంతమంది శంకరభట్టు దగ్గరకు వచ్చారు. రాజభట్లు, అయ్యా మీరు వైష్ణవులా శైవులా అని అడిగారు. అప్పుడు శంకరభట్టు అన్నాడు, ఓ భటులారా, నేను శివకేశవ భేదాన్ని పాటించనటువంటి స్మార్తుణ్ణి అన్నాడు. అయినా కాస్త శైవం వైపు మొగ్గు చూపేవాళ్ళం అన్నాడు. ఆదిశంకరుల యొక్క దక్షిణామ్నాయ పీఠమైనటువంటి శృంగేరిలో శంకరాచార్యుల వారు మాకు గురువులు అని చెప్పాడు. వాళ్ళన్నారు, ఓ మహాత్మా, మీరు దయచేసి మా రాజుగారి దగ్గరికి రండి అని వాళ్ళు కోరుకున్నారు. శంకరభట్టు వాళ్ళని అనుసరించి రాజదర్శనానికి వెళ్ళాడు. దారి మధ్యలో సంభాషణావశంలో శంకరభట్టుకి కొన్ని విచిత్రమైన విషయాలు తెలిసినాయి ఆ రాజభటులతో మాట్లాడుతూ ఉంటే. ఆ రోజు బ్రాహ్మణులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళని తన వద్దకు తీసుకురమ్మని పంపించాడు రాజుగారు. అందుకని వాళ్ళు ఏమడుగుతున్నారు, అంతకు ఇంతైతే ఇంతకు ఎంత అనేటువంటి ఒక ప్రశ్న అడుగుతున్నారు. అది విచిత్ర విషయం ఇక్కడ. అంతకు ఇంతైతే ఇంతకు ఎంత అనేటువంటి ఒక ప్రశ్న అడుగుతున్నారు.
ఆ ప్రశ్నకి సంతృప్తికరంగా ఎవరూ సమాధానం చెప్పలేకపోతున్నారు. ఆ రాజుగారికి పుత్ర సంతానం కలగాలి అని కొన్ని సంవత్సరాలకి ముందు యజ్ఞం చేయించాడు. అదృష్టవశం వల్ల వాళ్ళకి పుత్ర సంతానం కలిగింది. అయితే ఆనాటి నుండి బ్రాహ్మణులందరికీ విచిత్రమైన కష్టాలు మొదలైనవి. దురదృష్టవశాత్తు రాజుకు పుట్టినటువంటి కుమారుడు మూగవాడయ్యాడు. చూడండి, బ్రాహ్మణులు లోపభూయిష్టమైనటువంటి యజ్ఞం చేయటం వల్ల తనకు పుట్టినటువంటి కొడుకు మూగవాడయ్యాడని రాజుగారికి అభిప్రాయం. అందుచేత ఆ రాజు శైవులైనటువంటి బ్రాహ్మణులని నున్నగా గుండ్లు కొరిగించి వైష్ణవ నామాలను ముఖం మీద పెట్టించి గాడిద మీద ఊరేగిస్తూ ఉండేవాడు. అలాగే వైష్ణవులైన బ్రాహ్మణులని నున్నగా గుండ్లు కొరిగించి విభూతి రేఖలు పెట్టించి వాళ్ళని గాడిదల మీద ఊరేగించేవాడు. అంటే వైష్ణవులు అడ్డబొట్టు, వాళ్ళకి విభూతి పెట్టేవాడు. శైవులకి నిలువు బొట్టు పెట్టేవాడు, వైష్ణవులు పెట్టుకునే బొట్టు. ఇద్దరినీ గాడిదల మీదే ఊరేగించేవాడు. ఈ పరిస్థితి శైవులకి వైష్ణవులకి కూడా సంకటప్రాయమైంది. రాజుగారు ఉన్నట్లుండి వింతగా ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. అలాగే బ్రాహ్మణులను పిలిచి తోటకూర దానం చేయటం మొదలుపెట్టాడు. అలాగే తనకున్నటువంటి సాగు భూమిలో అధికమైన విస్తీర్ణంలో తోటకూరే పండించేటట్టుగా ఆజ్ఞాపించాడు. సుంకంలో భాగంగా తోటకూర రూపంలో వసూలు చేస్తూ ఉన్నాడు రాజుగారు. డబ్బు బదులు తోటకూర, బండ్ల కొలది తోటకూర కోటలో జమ అవుతున్నది. బ్రాహ్మణులకి తినలేనంత తోటకూర దానం చేయబడుతూ ఉంది. ఎంత దించేస్తారు? రోజు తోటకూర అంటే కష్టం కదా. అన్నం వండుకొని తినడం, తక్కిన వంటకాలన్నీ భోజనం చేయటం బ్రాహ్మణులకు నిషేధింపబడింది. ఒక తోటకూరే తినాలి బ్రాహ్మణులు. ఎందుకని? వాళ్ళు యజ్ఞం చేస్తే కదా ఈ విధంగా తనకు మూగవాడైన కొడుకు పుట్టాడనేటువంటి కోపంతో ఆ బ్రాహ్మణ కులం మీద పగబట్టాడనమాట రాజుగారు. తోటకూర వండుకొని తిన్న తర్వాత వాళ్ళకి ఎప్పుడు అల్పాహారం కావాల్సి వచ్చిన పచ్చి తోటకూర లేకపోతే వండినటువంటి తోటకూర తినాల్సి వచ్చింది. అంతేగాని అన్నం కానీ మిగిలిన కూరలు కానీ పిండి వంటలు కానీ ఏ విలువ నిషేధించేశాడు. బ్రాహ్మణులు మాత్రం ఏం చేయగలుగుతారు? రాజాజ్ఞని ధిక్కరించలేరు కదా. తర్కంలో పండితులమని, వేదాంతంలో పండితులని, పురాణ ఇతిహాసాల్లో పండితులని విర్రవీగేటటువంటి బ్రాహ్మణులు అందరూ కూడా తమ యొక్క అహంకారాన్ని విడిచిపెట్టి మౌనంగా తమ యొక్క దురవస్థనికి దిగులుపడి బాధపడుతూ ఆ దురవస్థని తొలగించమని దైవాన్ని దీనంగా ప్రార్థిస్తూ ఉన్నారు. దైవమే కదా దిక్కు ఎవరికైనా. బ్రాహ్మణులందరిలో కూడా ఒక దత్తభక్తుడు, ఒక దత్త ఉపాసకుడు ఉన్నాడు. శ్రీ దత్తాత్రేయుడు స్మరణ మాత్రాన ప్రసన్నుడవుతాడని, తమ యొక్క దురవస్థని ఆ దత్తప్రభువే పోగొడతాడని చెప్పేవాడు ఆ దత్తభక్తుడు. అందువల్ల బ్రాహ్మణులందరూ కూడా మండల దీక్షను పట్టి శ్రీ దత్తాత్రేయుల వారిని ఆరాధించడం మొదలుపెట్టారు. ఈ శంకరభట్టు వచ్చేసరికి ఆ రాజ్యంలో ఉన్న పరిస్థితి ఇది. తన కుమారుడు మూగవాడు కావటం వల్ల మూగ భాషను ప్రోత్సహించాలని ఆ రాజు అనుకున్నాడు. మనం కూడా మూగ వార్తలని పూర్వం ఆ దూరదర్శన్లో వచ్చేవి. వెంటనే రాజగురువుని పిలిపించి మూగ భాష మీద గ్రంథాన్ని వ్రాయమని ఆదేశించాడు. ఆ రాజగురువు గతంలో చాలా గర్విష్ఠిగా ఉండేవాడు. ప్రస్తుతము ఆ రాజగురువు దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉండి మూగ భాష మీద విస్తృతమైనటువంటి పరిశోధన చేయటం మొదలుపెట్టాడు రాజాజ్ఞ మేరకి. అటువంటి పరిస్థితుల్లో శంకరభట్టుని ఆ పండితులు తీసుకొని రాజు దగ్గరికి వెళుతున్నారు. ఆ విధంగా రాజుగారి యొక్క సముఖంలో నిలబెట్టారు ఈ శంకరభట్టు గారిని. శంకరభట్టుకి ముచ్చెమటలు పోస్తూ ఉన్నాయి. శ్రీపాద శ్రీవల్లభుడు నన్ను ఎంతటి పరీక్షకు గురి చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉన్నాడు మనసులో. వెంటనే శ్రీపాదుల వారి నామాన్ని మనస్సులో అవిశ్రాంతంగా జపించుకోవటం మొదలుపెట్టాడు. అతడిలో గతంలో ఏనాడూ లేనటువంటి ధైర్యం వచ్చింది. అంతా స్వామి యొక్క అనుగ్రహమే. రాజుగారు అందరినీ ప్రశ్నిస్తున్నట్టునే శంకరభట్టును కూడా అడిగాడు. అంతకు ఇంత అయితే ఇంతకు ఎంత అవుతుంది అని ప్రశ్న. అప్పుడు శంకరభట్టు అన్నాడు, ఇంతకు ఇంతే అని గంభీరంగా జవాబు చెప్పాడు. రాజు విభ్రాంతుడయ్యాడు. మహాత్మా, మీరు చాలా గొప్పవాళ్ళు. మీ యొక్క దర్శన భాగ్యం వల్ల నేను ధన్యుణ్ణయ్యాను. నాకు ఈ మధ్యనే పూర్వజ పూర్వజన్మ జ్ఞానం కలిగింది. నేను గత జన్మలో చాలా భేదవాడైనటువంటి బ్రాహ్మణుణ్ణి. నా ఇంట్లో తోటకూర పెంచేవాణ్ణి. అడిగిన వాళ్ళకి లేదనకుండా తోటకూర దానం చేసేవాణ్ణి. నా నుండి తోటకూర దానం పొందినటువంటి బ్రాహ్మణులు నాకంటే కూడా ధనికులు, అన్నపానాలకు లోను లేటు లోటు లేనటువంటి వాళ్ళు.
వాళ్ళు నా నుండి దానాన్ని పొందటమే కానీ ఏనాడు నాకు సహకరించింది లేదు, నాపై దయ కూడా చూపించలేదు. ఆబ్దికాలకు కానీ వివాహాలకు కానీ వాళ్ళ తరపున నన్ను పంపించినప్పుడు విశేషంగా దక్షిణలు సంభావనలు వచ్చేవి. అందులో నుండి వంద వంతులలో ఒక్క వంతు మాత్రమే నాకిచ్చి తొంభై తొమ్మిది భాగాలు వాళ్లే స్వీకరించేవాడు. వాళ్ళు వంద రూపాయలు ఇస్తే ఒక్క రూపాయి ఈ రాజుగారి గత జన్మలో బ్రాహ్మణుడిగా ఉన్నాడు కదా ఆయనకి ఇచ్చేవాడు, మిగతా తొంభై తొమ్మిది వాళ్ళు తీసుకునేవాడు. శ్రమేమన్నా నాది, ఫలితం మాత్రం వాళ్ళకి అన్నట్లుగా ఉన్నది. పైగా నా ఇంటి నుండి తోటకూరను ఉచితంగా పొందేవాళ్ళు వాళ్ళంతా. నేనేమన్నా కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ కేవలం తోటకూర మాత్రమే యథావిధిగా దానం చేస్తూ ఉండేవాడిని. ఆ బ్రాహ్మణులు తోటకూర ఎంతో రుచిగా ఉందని ప్రతిరోజు తినడం వల్ల హాని ఏమీ జరగదని అంటూ ఉండేవాళ్ళట. కాలచక్రం గిర్రును తిరిగింది. ఓ బ్రాహ్మణోత్తమ, రాజుగారు చెబుతున్నాడు ఇదంతా. పూర్వజన్మలో నేను కటిక దరిద్రంలో ఉండి కూడా తోటకూర దానం చేయటం వల్ల ఈ జన్మలో రాజుగా పుట్టాను. పూర్వజన్మలో నా వద్ద తోటకూర దానం పొందిన ఆ బ్రాహ్మణులు ఈ జన్మలో నా రాజ్యంలోనే మళ్ళీ బ్రాహ్మణులుగా పుట్టారు. ఆ విధంగా నేను వాళ్ళకంటే ఎన్నో రెట్లు ధనవంతుణ్ణి, శ్రేష్ఠుణ్ణి అయినటువంటి వాడిగా పుట్టాను. తోటకూర దానం చేయటం వల్ల రాజునైనాను కదా, మరి ఇప్పుడు అప్పటికంటే ఎన్నో రెట్లు బండ్ల కొలది తోటకూర దానం చేస్తున్నాను. ఈ దానానికి ప్రతిఫలంగా నేను పొందబోయేటటువంటి మహోన్నతమైన స్థితి ఏది అని ఈ ప్రశ్న అందరినీ అడుగుతున్నాను, ఎవ్వరూ జవాబు చెప్పల అన్నాడు. చూసారా, అంతకు ఇంతైతే ఇంతకు ఎంత, అది ప్రశ్న. దానికి మీరు మాత్రమే సరైనటువంటి సమాధానం చెప్పారు అన్నాడు. ఇంతకు ఇంతే అన్నారు. అంటే నువ్వు తోటకూర దానం చేసావు కాబట్టి నీకు తోటకూరే దొరుకుతుంది వచ్చే జన్మలో కూడా అనే దాని అర్థంగా. అప్పుడు శంకరభట్టు అన్నాడు, రాజా, పూర్వజన్మలోని పరిస్థితుల దృష్ట్యా మీ దగ్గర తోటకూర మాత్రమే ఉన్నది, అది ఎంతో విలువైంది మీకు. అయితే ప్రస్తుతం మీరున్నటువంటి గొప్ప స్థితి దృష్ట్యా ఆ తోటకూర చాలా అల్పమైంది. మణులు, రత్నాలు, బంగారం వంటివి దానం ఇవ్వదగినటువంటి ఈ స్థితిలో మీరు తోటకూర ఎంత దానం చేసినా అందుకు వంద రెట్లు తోటకూర మీకు లభిస్తుందే కానీ అంతకంటే మీకేవి రాదు అని ఇంతకు ఇంతే అన్నాడు. ఆ శంకరభట్టు చెప్పిన మాటలకి రాజుగారు ఎంతో సంతోషపడ్డాడు.
ఈ బ్రాహ్మణుడు, ఈ శంకరభట్టు గారు యథాలాపంగా ఇచ్చినటువంటి జవాబుకి రాజు తన యొక్క పూర్వజన్మ కారణాన్ని తెలియజేయటం శంకరభట్టు మనస్సుకు కూడా ఊరట కలిగించింది. శ్రీచరణుల యొక్క కృపా విశేషం వల్ల గాడిదను ఎక్కేటటువంటి గండం తప్పిందని అనుకున్నాడు శంకరుడు, శంకరభట్టు. శుక్లాం వరధరం విష్ణు అనేటువంటి పవిత్ర శ్లోకానికి తప్పుడు అర్థం వినోదం కోసం చిన్నప్పుడు చెప్పిన దానికి ఇదివరకే గాడిదను ఎక్కడం జరిగిపోయింది. ఇప్పుడు చాలా అవమానకర పరిస్థితుల్లో గాడిదను ఎక్కేటటువంటి గండం తప్పించినందుకు ఆ శ్రీపాదుల వారికి మనస్సులోనే నమస్కారాలు చేసుకున్నాడు శంకరభట్టు. మొదటి పరీక్ష అయిపోయింది. ఇంక రెండో పరీక్ష మొదలైంది. రాజుగారికి అత్యంత ప్రియమైనటువంటి మూగ భాషలో పరీక్ష మొదలైంది. ఎందుకని ఆయన కొడుకు మూగవాడు కాబట్టి ఆ మూగవాడికి భాష రాయమని చెప్పాడు కదా గురువుని. అప్పుడు రాజగురువులు ఈ శంకరభట్టుని పరీక్షించడం మొదలుపెట్టారు. రాజుగారి యొక్క గురువు తమ వేళ్లను చూపిస్తూ ఒకటా రెండా అని సైగలతో అడిగాడు. అంటే నువ్వు ఒక్కడివే వస్తున్నావా లేక మరొకరు ఎవరైనా నీకు తోడున్నారా అనేటువంటి అర్థంలో రాజగురువు అడుగుతున్నాడని అనుకున్నాడు శంకరభట్టు. ఒక్కడే వచ్చానని ఒకవేలు చూపిస్తూ సైగతోటి జవాబు చెప్పాడు. ఆ తర్వాత ఆ గురువుగారు మూడేళ్లు చూపించాడు. మూడు సంఖ్య ఈ శంకరభట్టుకి దత్తాత్రేయుల వారిని స్ఫురింపజేసింది. ఎందుకని ఆయన త్రిమూర్త్యాత్మకుడు కదా, అంటే మీరు దత్తభక్తులా అని అడిగారేమో అనుకొని, భక్తి అనేది గుప్తంగా రహస్యంగా ఉండవలసింది కదా అని భావించి పిడికిలి బిగించి చూపించి ఇది రహస్యమైన విషయమని, హృదయాంతరంగాలలో ఉండేటువంటి విషయమని తెలియజేశాడు. పిడికిలి అనేది హృదయాన్ని కూడా చెబుతుంది సంకేతం. ఎవరికైనా తన పిడికిలంత హృదయం ఉంటుందంటారు కదా. దానికి రాజగురువు గారు తీయటి తినుబండారాలు బ్రతిమాలే ధోరణిలో సైగలతో ఇవ్వబోయారు. నేను అది వద్దని వారిస్తూ నా వద్ద ఉన్న అటుకుల మూటను చూపించి అందులో నుండి కొన్ని అటుకులను తీసి ఆ గురువుగారికి ఇచ్చాడు శంకరభట్టు. అంటే ఏమిటి ఇతని ఉద్దేశ్యం శంకరభట్టుది? నాకు తీయటి తినుబండారాల కంటే అటుకుల పట్లనే ఇష్టం ఎక్కువ, మీరు కూడా వీటి రుచిని తెలుసుకోవచ్చు అనేది ఇతని భావన.
అప్పుడు రాజగురువులు ఉదాత్తమైన స్వరంతో రాజుతో అన్నాడు, రాజా, ఇతడు మహాపండితుడు, వేద వేదాంగాలను ఔపోసన పట్టినటువంటి మహాపండితుడని నాకు అర్థమవుతోంది అన్నాడు. ఆపోసన, ఔపోసన అనకూడదు, ఆపోసన పట్టినవాడు. ఈ మహాత్ముడు మూగ భాషలో కూడా మహాపండితుడని శ్లాఘించాడు రాజగురు. శంకర భట్టుకు మాత్రం అయోమయంగా ఉంది. అప్పుడు రాజగురు రాజుతో ఈ విధంగా అంటున్నాడు, ఓ మహారాజా, శివకేశవుల వారు ఇద్దరున్నారు కదా, వారిద్దరూ ఒకటేనా వేరువేరా అని ప్రశ్నించారు. ఒకవేలు చూపిస్తూ ఇతడు వారిద్దరూ ఒకటేనని తెలియజేశాడు అన్నాడు. శంకరభట్టు ఏమనుకున్నాడు, నువ్వు ఒక్కడివే వచ్చావా ఇద్దరు వచ్చా అని అడిగినట్టు అనుకుని ఒక ఏళ్ళు చూపించాడు. దానికేం చెబుతున్నాడు ఈయన, శివుడు కేశవుడు అనేవాళ్ళు ఇద్దరున్నారు కదా, వాళ్ళిద్దరూ ఒకటేనా వేరువేరా అని ప్రశ్నించాను నేను, ఒక్క వేలు చూపిస్తూ ఇద్దరు ఒక్కడేనని తెలియజేశాడు. అద్వైతం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ముగ్గురు ఉన్నారు కదా అని ఆ తర్వాత మూడేళ్లు చూపించాడు. అందుకు ఇతడు తన ముష్టిని బిగించి ఒకే చేతికి ఐదేళ్లు ఉన్నట్లుగా సమిష్టిగా లేవా అని ఎదురు ప్రశ్నించాడు. అంటే ముగ్గురు ఒకటేనని చెప్పటం. నన్ను తమ శిష్యుడిగా స్వీకరించవలసిందని మధుర పదార్థాలను ఇవ్వబోయాను. రాజుగారు గురువు అంటున్నాడు, తనకు అటువంటి శిష్య ప్రశిష్యుల గోల ఏమీ లేదని, కుచేలుళ్లాగా తాను సంతుష్టితో జీవించే వ్యక్తినని తెలియజేస్తూ నా అభ్యర్థనని తిరస్కరిస్తూ అటుకులు మాత్రం చూపించాడు. తన వద్ద ఉన్న అటుకులు ఇచ్చాడు. మహారాజా, ఇది నేను పరీక్ష పెడితే ఆయన నుంచి జవాబులు అన్నాడు. ఈ మాటలు విని శంకరభట్టు దిగ్భ్రాంతుడైపోయాడు. ఆహా, లోకములోని మనస్సులు వాటి ఆలోచనలు అర్థం చేసుకునే పద్ధతులు ఎంత విభిన్నంగా ఉన్నాయి అనుకున్నాడు. ఇక మూడవ పరీక్ష, ఆఖరి పరీక్ష. రాజగురువు చమకంలో ఉన్నటువంటి పనసలను చదువుతూ వాటి అర్థాన్ని చెప్పమన్నాడు. నమక చమకాలను ఉంటాయి కదా, శివుడికి అభిషేకం చేసే మంత్రాలు. నమస్సంభవేచ మయోభవేచ అని అంటాం కదా, చకారం వస్తుంది. వెంటనే శంకరభట్టు శ్రీపాద శ్రీవల్లభులను మనస్సులో తలుచుకుని ఆయనకు తోచిన రీతిలో వ్యాఖ్యానించాడు. ఏమని?
ఏకాచమే అంటే ఒకటి, త్రిశ్రశ్చమే అంటే ఒకటికి మూడు కలిపి వర్గమూలం కనుగొంటే రెండు, ఒకటికి మూడు కలిపితే నాలుగు, దానికి వర్గమూలం రెండు. పంచచమే అంటే నాలుగుకి ఐదు కలప తొమ్మిది వస్తుంది, దాని వర్గమూలం మూడు అవుతుంది. సప్తచమే అంటే ఇందాక వచ్చిన తొమ్మిదికి ఏడు కలిపితే పదహారు వస్తుంది, దాని వర్గమూలం నాలుగు. నవచమే అంటే ఇందాక వచ్చిన పదహారుకి తొమ్మిది కలిపితే ఇరవై ఐదు వస్తుంది, దాని వర్గమూలం ఐదు. ఏకాదశిచమే అంటే ఇందాక వచ్చిన ఇరవై ఐదుకి పదకొండు కలిపితే ముప్పై ఆరు వస్తుంది, ముప్పై ఆరుకు వర్గమూలం ఆరు, ఆరు ఆరులు ముప్పై ఆరు కదా. త్రయోదశిచమే అంటే ముప్పై ఆరుకి పదమూడు కలిపితే నలభై తొమ్మిది వస్తుంది, అప్పుడు వర్గమూలం ఏడు. పంచదశచమే అంటే నలభై తొమ్మిదికి పదిహేను కలిపితే అరవై నాలుగు, అరవై నాలుగుకు వర్గమూలం ఎనిమిది. సప్తదశచమే అంటే అరవై నాలుగుకి పదిహేడు కలిపితే ఎనభై ఒకటి వస్తుంది, దాని వర్గమూలం తొమ్మిది, తొమ్మిది తొమ్మిదిలు ఎనభై ఒకటి. నవదశచమే అంటే ఎనభై ఒకటికి పంతొమ్మిది కలిపితే వంద వస్తుంది, దాని వర్గమూలం పది. ఏకవింశతిశ్చమే అంటే వందకి ఇరవై ఒకటి కలిపితే నూట ఇరవై ఒకటి, పదకొండు వర్గమూలం. త్రయోవింశతిశ్చమే అంటే నూట ఇరవై ఒకటికి ఇరవై మూడు కలిపితే నూట నలభై నాలుగు వస్తుంది, దాని వర్గమూలం పన్నెండు. ఈ విధంగా వర్గమూలాలు చేసుకుంటూ పోతే చివరికి నవవింశతిశ్చమే అంటే మూడు వందల అరవై ఒకటికి ముప్పై తొమ్మిది కలిపితే నాలుగు వందలు వస్తుంది, దానికి వర్గమూలం ఇరవై. అయితే నా వ్యాఖ్యానము సభలోని పండితులను ఎంతగానో అలరించింది అంటున్నాడు శంకరభట్టు. అంటే శంకరభట్టు చేసిన వ్యాఖ్యానం శంకరభట్టుకే ఆశ్చర్యంగా అనిపించింది. మళ్ళీ చెప్పాడు శంకరభట్టు, ఓ రాజగురు, ఇదంతా కూడా పరమాణువుల యొక్క రహస్యం. ఇది కణాద మహర్షికి మాత్రమే తెలుసు. పరమాణువుల యొక్క సూక్ష్మ కణాల సంఖ్యాభేదాన్ని బట్టి వివిధమైనటువంటి ధాతులు ధాతువులు ఏర్పడతాయి. అవే మూలకాలు, ఎలిమెంట్స్ అంటాం కదా. శ్రీపాద శ్రీవల్లభుల యొక్క కృపా విశేషం వల్ల పై విధంగా నేను విచిత్రపురం నుండి విచిత్రంగా బయటపడ్డాను అని శంకరభట్టు చెప్పుకుంటున్నాడు. ఇక మూడో అధ్యాయంలోకి వెళదాం.
మూడో అధ్యాయంలో శంకరభట్టుకి పళనిస్వామి దర్శనం, కురువపుర సందర్శనం, అది ఈ అధ్యాయంలో చెప్పబడిన విషయాలు. ముందుగా శ్రీపాద శ్రీవల్లభ స్మరణ మహిమ చెప్పుకుందాం. శ్రీపాద శ్రీవల్లభ యొక్క దయ వల్ల శంకరభట్టు విచిత్రపురం నుండి బయలుదేరాడు. రాజుగారికి జవాబులు చెప్పాడు. రాజుగారు సంతోషపడ్డాడు కదా. ఇతడి యొక్క మనస్సు చిదంబరంలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి దర్శించడానికి ఉవ్విళ్ళూరుతూ ఉన్నది. మూడు రోజులు ప్రయాణం ఆనందకరంగా సాగింది. అయాచితంగా భోజనం లభిస్తూనే ఉంది గతంలో లాగానే. నాలుగవ రోజున ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడి యొక్క గృహం యొక్క ముఖద్వారం దగ్గర నిలబడి భిక్షాందేహి అన్నాడు. భవతీ భిక్షాందేహి. లోపల నుండి మహారౌద్రాకారంతో ఆ గృహస్థుడి యొక్క యజమాని యొక్క భార్య వచ్చి అన్నం లేదు సున్నం లేదు పో అని కసురుకుంది. శంకరభట్టు ఆ ఇంటి బయటనే కొంతసేపు వేచి ఉన్నాడు. ఆ ఇంటి యజమాని బయటకు వచ్చాడు. అయ్యా, అతిథి అభ్యాగతి సేవలకి నేను నోచుకోలేదు. నా భార్య పరమగయ్యాళి. ఆమె గనక కోపం వచ్చిందా నా నెత్తి మీద కుండలను పగలగొడుతుంది. ఈ విషయంలో మాత్రం మా గురుదేవుల యొక్క ధర్మపత్ని ఈమె ఇద్దరు సమానమే. అయితే నా భార్య మాత్రం తాను పగలగొట్టినటువంటి కుండల యొక్క మూల్యం కూడా తెమ్మని నన్ను బాధ పెడుతుంది. మా గురుదేవుల ధర్మపత్ని మాత్రం ఆ కుండలకు మాత్రం డబ్బులు తెమ్మని మాత్రం బాధ పెట్టదు. ఇప్పుడే నా నెత్తి మీద కుండలు పగలగొట్టమండి. మా ఇంట్లో అన్నానికి కానీ ఉదకానికి కానీ ఏమాత్రం లోటు లేదు. నేను ఆ కుండలకి మూల్యాన్ని మాత్రమే విధిగా సత్వరమే చెల్లించాలి. వెంటనే నేను నా భార్య నా నెత్తిన పగలగొట్టిన కుండలకి నేను అప్పుడే డబ్బులు కట్టాలి. అది మాత్రం నాకు పెద్ద సంకటంగా ఉంది. ఈ రోజున సంభావన దొరికే అవకాశం ఉంటే నాకు ఇబ్బంది ఉండదు. లేదా ఎవరి దగ్గరో అప్పో సొప్పో చేయాలి. ఆ కుండలకి తగిన డబ్బులు కట్టాలి మా భార్యకి. తిరిగి సంభావనలు దొరికినప్పుడు ఆ అప్పు తీర్చుకోవాలి. నేను సంభావనలో దొరికినటువంటి ద్రవ్యంలో కొంత భాగాన్ని అప్పులు తీర్చడానికి ఉపయోగించి మిగిలిన భాగాన్ని నా భార్యకి ఇస్తూ ఉంటాను. ఈ పద్ధతి కొంతకాలం వరకు సాగింది. ఈ మధ్యన సంభావనలో దొరికేటటువంటి యావద్రవ్యాన్ని ఆమె తీసుకుంటోంది. అందువల్ల అప్పులు తీర్చడానికి నాకు దారి కనపడలా. నా పరిస్థితి తెలిసిన వాళ్ళు ఎవరు అప్పు ఇవ్వడానికి ముందుకు రావటంలా.
లోకులు అంటున్నారు, నీ గనక అప్పిచ్చామా నువ్వు ఏ విధంగా తీరుస్తావు? ముందు ముందు సంభావనలు వచ్చినప్పుడు తీర్చుకుందాం అనుకుంటావా? ఆ దారి కూడా ఇప్పుడు మూసుకుపోయింది కదా. వచ్చిన సంభావన అంతా నీ భార్యకే ముట్ట చెప్పాలిగా, ఇంకా మా బాకీ ఏం తీరుస్తావు ఒకవేళ తీసుకుంటే అంటున్నారు. స్థితిపరుణ్ణైనటువంటి నాకు ఎవ్వరు కూడా దానాలు కూడా చేయటల్లా. ఉన్నవాడికి దానం చేయకూడదు కదా, అందుకని నాకెవరు దానం చేయటల్లా. పైగా ఎగతాళి చేస్తున్నారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.